తిరుపతి జిల్లా కోట మండల పరిధిలోని సిద్ధవరం, గోవిందపల్లి గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ హాజరయ్యారు. ఆయా గ్రామాల్లో పర్యటించిన ఎమ్మెల్యే ఏడాది పాలనలో కూటమి ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను గురించి కరపత్రాల ద్వారా ప్రజలకు వివరించారు. సిద్ధవరం గ్రామ సర్పంచ్ ఇంగిలాల సుజాత రామయ్య దంపతుల సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన సుమారు 70 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరారు. అలాగే గోవిందపల్లి గ్రామంలో 20 కుటుంబాలు చిల్లకూరు దశరథ రామిరెడ్డి సమక్షంలో టీడీపీలో చేరారు. ఆయా కుటుంబాలకు టీడీపీ కండువాలు కప్పిన ఎమ్మెల్యే పార్టీలోకి ఆహ్వానించారు. గోవిందపల్లి గ్రామంలో తాగునీటి కోసం చిల్లకూరు రామసుబ్బారెడ్డి సుశీలమ్మ జ్ఞాపకార్థంగా వారి కుమారుడు చిల్లకూరు దశరథ రామిరెడ్డి వెంకటేశ్వర్లమ్మ సొంత నిధులతో నిర్మించిన శ్రీ వెంకటేశ్వర్ల మినరల్ వాటర్ ప్లాంట్ను ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు పలగాటి భాస్కర్ రెడ్డి, నల్లపరెడ్డి వినోద్ రెడ్డి, షేక్ జలీల్ అహ్మద్, నెల్లూరు మోహన్ రెడ్డి, పాదర్తి కోటారెడ్డి, దారా సురేష్, షేక్ శంషుద్దీన్, యానాటి నారాయణ, తిరుమూరు మురళి, వాటంబేటి చెంగల్రావు, ఉప్పల బాలయ్య, చెల్లా సురేష్, ఇనమల అనోక్, పొక్కాలి బాలాజీ, వాకా విజయభాస్కర్ రెడ్డి, దువ్వూరు గిరిధర్ రెడ్డి, పనబాక కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ దయచేసి మైనారిటీ నేత షేక్ జలీల్ బాషా గారిని వేదిక వద్దకు ఆహ్వానిస్తూ ఉన్నాం. వాకాడి సీఆర్ గారిని ఆహ్వానిస్తూ ప్రతి ఒక్కరూ కూర్చున్నట్టయితే కార్యక్రమం మొదలవుతుంది, అడ్డం లేకుండా. తర్వాత
పార్టీ రాకముందు బాబు షూరిటీ పాశం సునీల్ కుమార్ గారు ఎన్నికల హామీల భాగంగా ప్రతి విలేజ్ కి సందర్శించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మన పార్టీలోకి వచ్చి సేవ చేయాలి గారిని కూడా ఆహ్వానిస్తున్నాం. ఇంగిలాల రామయ్య గారు, మాజీ ఈడిగ కార్పొరేషన్ డైరెక్టర్ అయినటువంటి దాసిన అనిత గారిని పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. కండువా వేసుకుని
వెనక్కి రావాలి మీరందరూ.
ముందడుగు కార్యక్రమంలో ఈరోజు మన సిద్ధవరం గ్రామానికి వచ్చేసినటువంటి గౌరవనీయులు మన ఎమ్మెల్యే పాశం సునీల్, టైం లేనందువల్ల ఈ వేదిక మీద ఉన్న అందరి పేర్లు చెప్పడం లేదు. వేదికను అలంకరించిన పెద్దలు, బీజేపీ, తెలుగుదేశం, బీజేపీ, జనసేన కార్యకర్తలు, మీడియా ప్రతినిధులు, పోలీసు వారు, ఇక్కడికి వచ్చిన వివిధ రంగాలకు సంబంధించిన అధికారులకి అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. నేను ఎమ్మెల్యే సునీల్ అన్న దృష్టికి ఒక తీవ్రమైన సమస్యని తీసుకెళ్తున్నాను. ఇక్కడ సిద్ధవరం ఇరుకులపాడు గ్రామంలో వాటర్ సమస్య తీవ్రంగా ఉంది. ఇక్కడ నీళ్లు గార ఎక్కడే బోర్ చేసినా గారేసి నీళ్లు పనికి రాకుండా ఉంది. కానీ ఇక్కడ వాటర్ ప్లాంట్ ఒకటి ఉంది, కానీ అది డ్రింకింగ్ వాటర్కే సరిపోతున్నాయి, కానీ ఇతర అవసరాలకు వాడుకునే దానికి చాలడం లేదు. ఎమ్మెల్యే గారు దీని మీద
ఎమ్మెల్యే గారికి చెప్పాలనే ఉద్దేశంతో తీసుకున్నా. ఇక్కడ గతంలో తలాతోక లేకుండా జిల్లాలు విభజించడం వల్ల మనం తీవ్రంగా ఇబ్బంది పడుతా ఉన్నాం. గతంలో కూడా మా సోదరుడు పోరాడుతున్నాడు, అసెంబ్లీలో కూడా మాట్లాడుతున్నాం, అంత జరిగింది. ఈ పంచాయతీ ఈ పరిధిలో ఉన్నటువంటి అప్పుడు నాయకుడు ఒక ఆయన్ని అడిగాను నేను, ఏమయ్యా ఇట్లా తలాతోక లేకుండా జిల్లాలు విభజించారు, ఈ మూల నుంచి ఆ మూలకు పోవాలంటే ఇబ్బందిగా ఉందంటే, అన్న మీరు గమ్ముగా ఉండండి అన్న, ఇక్కడంతా ఇటైతే పోర్టు మీద పోయి కలెక్టర్ ఫిర్యాదులు ఇచ్చేస్తున్నారు, తలకాయ నొప్పి అయిపోతా ఉంది, అక్కడ ఉండడమే మేలు అన్ని మాట్లాడినారు. దయచేసి మన ఎమ్మెల్యే గారికి ఏం చెప్తున్నానంటే, ఇక్కడి నుంచి తిరుపతికి పోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంది, తొందరగా నెల్లూరులో కలిపే ప్రయత్నం చేయాలని మీ అందరి ద్వారా కోరుతున్నాను.
స్వాగతం. గోవిందపల్లి గ్రామంలో మంచి సదుపాయం కల్పిస్తున్నట్టు ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.
ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా విశోమం వృషామసి అతో ఇంద్ర కేవలీర్విశో బలిరుజస్కరతు ధ్రువంతే హవిషో బలిరుజస్కరతు.
చేతుల మీదుగా వ్యవసాయ శాఖ 9 వ్యవసాయ శాఖ ముందుగా పాటించడం అదృష్టం. దాంతో పాటుగా మనకి చాలా మంది ప్రజానాయకులు కోట మండలంలో తెలుగుదేశం నాయకులు అందరూ చేస్తున్నారు. వాలంటీర్స్ ఎవరో పక్కన అక్కడ ఉన్న వాలంటీర్స్ సార్ ప్లీజ్ మీరు ఆ చైర్స్ తీసుకోరండి.
బాగా అన్నా అన్న విషయం.
శ్యామసుందరాపురం కాడి నుంచి గుండంపల్లి నుంచి అల్లంపాడు దాకా ఒక డాక్టరు, ఆయన కింద ఇద్దరు కంపౌండర్లు ఉన్నారు. వాళ్ళు అందుబాటులో ఇక్కడ పశువులు పెంపకం చేసుకునే రైతులు, సాగించే రైతులు ఉన్నారు. వాళ్ళందరికీ డాక్టర్ లేక పశువులకు ఆరోగ్యం బాగాలేక అవి చచ్చిపోయి లక్షల్లో లాస్ అయిపోయే అవకాశం ప్రజలకు ఉందని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఆ డాక్టర్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పి కోరుతా ఉన్నా. అదేవిధంగా మాకు ఇంటికి పోయి అర్జీ పెడితే ఎంఆర్ఓ గారు కిందకి రాస్తారు కాగితాన్ని, అక్కడ పోయి నివేదిక తీసుకోమని చెప్పి, కింద స్టేట్మెంట్ తీసుకోమని చెప్పి ఆ స్టేట్మెంట్లన్నీ కూడా ఎంఆర్ఓ తప్పుడు స్టేట్మెంట్లు ఇచ్చి ఈ పంచాయతీలో ప్రతి ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉందని చెప్పి ఇమీడియట్ గా ఆ విఆర్ఓ గారిని మార్చేయాల్సిందిగా నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. అదేవిధంగా మనకు కృషి నిర్మాణం జరుగుతూ ఉంది. గుండంపల్లి, సత్రం, కొత్తపట్నం అక్కడ చాలా మంది రైతులు భూములు కోల్పోయారు. వాళ్ళ కృషి నిర్మాణం జరుగుతుంది. ఆ రోజు కృషి నిర్మాణం ఎటువంటి ఆటంకం చేయొద్దని చెప్పి మనం అందరం కలిసి వారికి మా హామీ ఇచ్చాం. కానీ అక్కడ డబ్బులు వాళ్ళు కాంపన్సేషన్ పడక వాళ్ళు మన మాటలు చేసి ఆపలేక వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారన్నా. ఇప్పుడు మా రైతులు ఎందుకంటే మా రైతులు ఖచ్చితంగా మీతో కలిసి జాయింట్ కలెక్టరు, సబ్ కలెక్టరు, ఎంఆర్ఓతో మీతో కలిసి రౌండ్ టేబుల్ సమావేశం పెట్టుకొని రైతుల యొక్క సమస్యల్ని పరిష్కరించాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాను. అదేవిధంగా పాలెం బ్రిడ్జి ఇప్పుడే జల్లి భాష గారు చెప్పారు. మరి ఇంకొకటి ఏంటంటే మాకు కొత్తపట్నం నుంచి అంటే గోవిందపల్లి నుంచి కొత్తపట్నం వరకు 11K line current line ఉందన్న. అది చాలా ఉప్పు, అది 84లో మన టీడీపీ గవర్నమెంట్ వేయడం జరిగింది. అది 84 నుంచి ఇప్పుడు దాకా ఆ లైన్ మార్చలేదు. అది ఉప్పు గాలికి మొత్తం దిగిపోతుంది, రోజు దిగిపోతుంది. దానివల్ల రైతులు సరిగ్గా పంటలు పండించుకోవట్లేదు, మోటార్లు కాలిపోతున్నాయి.
ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మన ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం రోజులు కంప్లీట్ చేసుకున్న శుభ సందర్భంగా మన ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన ఈ సంవత్సరం రోజుల్లో మనం రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేశాము, మనం ఎలక్షన్లో ఇచ్చిన హామీలను ఎంతవరకు నెరవేర్చామనే విషయం మీద ప్రజల్లోకి వెళ్ళి ప్రతి ఒక్క విషయాన్ని వాళ్ళకి క్షుణ్ణంగా తెలియపరచాలనే ఉద్దేశంతో మన యొక్క చంద్రబాబు నాయుడు గారు ఏడాదిలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే ఈరోజు కోట మండలం కొత్తపట్నం పంచాయతీ గోవిందపల్లి గ్రామంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మా అన్నగారు, పేదల పాలిట పెన్నిది, పేదలకు ఎక్కడ కష్టమున్నా నేనున్నానంటూ ముందుంటున్నటువంటి మా మనసున్న మా అన్నగారు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి ఎటువంటి ఇబ్బందులున్నా ఎవరన్నా చనిపోయినా కూడా వాళ్ళకి దహన సంస్కారాలకి 10,000 రూపాయలు తన సొంత నిధులను ఇస్తున్నటువంటి మనసున్న మా అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు రామలింగారెడ్డి గారికి, అదేవిధంగా మన వినోద్ కుమార్ రెడ్డి గారికి, కోటారెడ్డి గారికి, జలీల్ అన్న గారికి, అదేవిధంగా మండల అధ్యక్షులు మన యొక్క పలగాటి భాస్కర్ రెడ్డి గారికి, మోహన్ అన్న గారికి, అదేవిధంగా పెద్దలందరికీ తెలియజేసుకుని అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించినటువంటి పెద్దలు చిలకూరు దశరథ రామరెడ్డి గారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడ గోవిందపల్లిలో ఈ నీటి సమస్య ఉందని ఆయన సొంత నిధులతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించి పేదలకు అండగా ఉంటున్నటువంటి ఆయన పెద్ద మనసుకి నా యొక్క పాదాభివందనాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో ఇంకా ముందుకెళ్తే మన రాష్ట్రంలో ఏం జరిగిందనే విషయం గురించి మళ్ళీ చెప్తాను. మన ప్రభుత్వం వచ్చి
ఉపేంద్ర, ముఖేష్, షేక్ చాంద్ బాషా,
మీరందరూ సైడ్కి రావాలి, అయిపోయిన వాళ్ళు రండి.
షేక్ చాంద్, నాసిన ప్రభాకర్, నాసిన సుబ్బయ్య, ప్రభాకర్, నాసిన
ఓకే ఓకే సార్.
ఎక్కడ కూడా వదలకుండా నమ్మిన వాళ్ళని పైకి తీసుకొచ్చి సహాయం పేదోళ్ళకి. నాకు ఎందుకు ఇష్టం అంటే మా దశ ఏంటంటే, నేను కూడా దళిత కుటుంబంలో పుట్టినవాడిని అమ్మా. నేను పై నుండి దిగిరాల, నేను కూడా పేద కుటుంబం పుట్టినవాడిని. కాబట్టి మాలాంటి వాళ్ళందరూ కూడా ఇక మాలాంటి వాళ్ళకి అంటే మీరు మీలాంటి పేదవాళ్ళకి మాలాంటి వాళ్ళకి కూడా సహాయం చేస్తున్నాడు కాబట్టి నాకు అభిమానం దశన్న అంటే. మరొకసారి దశన్న మా పేదవాళ్ళ తరఫున మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఖచ్చితంగా మీ నాయకత్వంలో మా వాళ్ళందరూ మీతో ఉంటారన్న, ఏమీ దాంట్లో లేదు. మా మురళి, అనూక్, బాబు అందరూ కూడా మీతో ఉంటారు. మీ నాయకత్వాన్ని కాదు ఎక్కడ కూడా పోరని చెప్పి కూడా మా దశన్నకి నేను తెలియజేస్తూ, ఇంకేదైనా ఇష్యూస్ ఉంటే తీసుకొస్తే ఖచ్చితంగా చేస్తా, చేయకుండా ఏ సమస్య లేదు. ఎందుకంటే నా వాళ్ళు నేను పనిచేయడం నా ధర్మం, ఓటేసింది వాళ్ళ ధర్మం. అమ్మా ఇప్పుడేం ఎలక్షన్స్ లేవు, ఎలక్షన్స్ ఉండవేమో. ఇంకా 4 సంవత్సరాలు గెలిపించేశారు నన్ను, 4 సంవత్సరాలు ఉంది. అయినా సంవత్సరానికి మళ్ళీ మీ దగ్గరికి వచ్చాను నేను, మళ్ళీ వస్తూ ఉంటా, నేను రాకుండా పోయే సమస్యలే. కానీ మీరు ఎప్పుడైనా సరే ఓటు వేసినప్పుడు ఎవరు మీకు అందుబాటులో ఉంటారో, ఎవరు మీకు పనికి వస్తారో వాళ్ళ ఓట్లేయమని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరి నేను సెలవు తీసుకున్నాను తల్లి. జై హింద్.